మంచి పాత్ర భారతదేశం.
శబాష్.
మన భారతదేశంలో ఎంతమంది కవులు, గాయకులు, పతివ్రతలు, ఎన్నో జీవనతలు కూడా ఉండారా మన భారతదేశాలపై.
ఓహో బలి, ఆహా, అవునమ్మాయి. నాకు డౌట్, మరి కవులు ఉంటున్నావు కదా, కవులంటే కవిత్వాలు రాసేవాళ్ళు కవులు అంటారా?
ఏంటి అవునరా? కావ్యాలను ఆధారంగా చేసుకుని రాసిన వాళ్ళే కవులు అంటారు, గాయకులు అంటారు.
మరి పాటలు పాడేవాళ్ళు? నేను కూడా బ్రహ్మాండ పాట పాడుతున్నమ్మాయి.
నీకు ఈ అరవై నాలుగు కళలతో పాటు ఇదే ఒక కళ కూడా ఉందా? అవునరా? కాదు కానీ మరి గాయకుడు పాటలు అంటున్నారు కదా, మరి నీకు ఏ పాటలు వచ్చో మాకు తెలియదు కదా.
హిందీ వచ్చు, తెలుగు వచ్చు, మూడైతే అది కూడా వచ్చును.
ఉంది ఓ మూడేసి అల్లదే కదా చూడు. కానీ మాకు అల్లది ఇల్లిది కట్టి వద్దు, కానీ నాకంటే మాత్రం హిందీ పాట అంటే చాలా ఇష్టం రా. నాకైతే మాత్రం నీ ముందుది కావాలి.
రారా మీ చెలికట నా ముందుకు కావాలట తెలుగు పాట.
ఏరా మా చెల్లికి రే తెలుగు పాట కాదు, ముందు పాడే పాట హిందీ పాట అన్నది.
ఓహో హిందీ పాట.
ఆ నాకు వెనకది కావాలరా, వెనకది కావాలి.
మరి నీకో? ఆ వీడు పంజాబ్లో వెనకదంటే ఇష్టం వీడికి, పంజాబ్ వాడికి వెనకదంటే ఇష్టం వీడికి.
పంచరైపోతుంది నా కొడక. ఒరే దద్దమ్మ, వెనక పాడే పాట తెలుగు పాట కావాలి.
తెలుగు పాట గురుగారు వేసుకోండి గురుగారు.
అవును.
హిందీ పాట, హిందీ పాట. హరే తుమకో మేరే తుమకో మేరే సాతరా, హరే దిల్ మే దో దిల్ మో మేరే సాతరా, హరే తుమకో మేరే తుమకో మేరే సాతరా, హరే దిల్ మే దో దిల్ మో మేరే సాతరా, సాతరా की जीवन हर मालो चल रे तुमको चल रे गे, तुमको मेरे तुमको मेरे सातरा, हरे दिल में दो दिल मो मेरे जातरा। దోలు తీసేస్తాను పాటలకే.
ఎవరికి పాటకా? చూడైనా హిందీ పాట అయితే మాత్రం చాలా ఎరగదీసా, కానీ మరి వెనక పాట ఏంట్రా?
ఆహా, మీ అనేది వెనక పాట తెలుగు, దానిలో తెలుగు రిమిక్స్ చేశాను.
ఏ తెలుగు పాట ఎలాగా చెప్పు.
వేసుకోండి గురుగారు. మా లోగిల్లో పండే అంత పున్నమి, మా జాబిలికి రారా దంత పున్నమి, మా లోగిల్లో పండే అంత పున్నమి, మా జాబిలికి రారా దంత పున్నమి, మా ఇంటికి మా కంటికి మరి బలకము నీ రూపం, ప్రేమకు ప్రతిరూపం, మా లోగిల్లో పండే అంత పున్నమి, మా జాబిలి.
ఏ వేదాంత పున్నమి.
వీడు పోయాక చూడండి అమ్మా, తెలుగు పాట హిందీలోనే, హిందీ పాట తెలుగులో పాట నీకే చెల్లిందిరా సచ్చినోడా.
ఎలాగుంది? ఏమి అనుకుంటాను?
అవునరా, పాటలంటే ఇలాంటివేంట్రా?
కాదా?
ఇటువంటి పాటల నా కొడక?
ఆహా, ఓహో, ఆహా, అలాగేనమ్మాయి.
పాటలంటే ముందు ముందన్నా కానీ ఆ కథ మీద ఎటువంటిదో చక్కగా చెప్తాను, చక్కగా ఆలకించబ్బాయి. ఒరే నాయనా, మన పాటలు చెప్పాను కదా, ఇంకా కథ మీద ఏంటో చెప్తాను చూడబ్బాయి.
ఆహా, అవునమ్మాయి. ఆహా,
ఒరే, పూర్వం నందకరం ప్రాంతంలో నాగల్పుడు గట్టు పైన ఒక మాయల పకీరు ఉండేవాడు.
బలి, ఆహా, అవునమ్మాయి.
తాను నివసించాలని అందమైన మాయమ్మలు నిర్మించండి ఆయన.
ఆహా, శబాస్.
ఆ మాయమ్మల శోభ ఎటువంటిదో మనవాడు చెప్తాడు చాలా.
ఎటువంటిదో ఏదైనా మాయామాల శబాస్ సారి.
ఒరే తమ్ముడు, ఆ మైలి పకీరు వాడి యొక్క శోభ ఏ విధంగా ఉందో చెప్తున్నాను రా. వినరయ్యా ఓ భారతీయ సోదరులారా, మైలి మరాఠీ మహాచిత్రము, మైలి మరాఠీ.
భారతీయ సోదరులారు, మాయ మరాఠీ మహాచిత్రము, మాయ మరాఠీ. భారతీయ సోదరులారు, మాయ మరాఠీ మహాచిత్రము, మాయ మరాఠీ మహా మాయ మరాఠీ మహాచిత్రము, మాయ మరాఠీ మహాచిత్రము. భారతీయ సోదరులారు, మాయ మరాఠీ మహాచిత్రము, మాయ మరాఠీ మాయ మరాఠీ మహాచిత్రము, మాయ మరాఠీ మహాచిత్రము. భారతీయ సోదరులారు.
మాయలు
తందాన ఓ తందాన దేవందనాన తందాన ఓ తందాన రాజవందనాన.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.